హాయ్ అండి అందరికీ. ఐదు నిమిషాలలోనే పల్లి చట్నీ రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీ. పల్లీలు ఏ విధంగా వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీకి వేసుకునే ముందు పల్లీలలో కొద్దిగా కొన్ని పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొత్తిమీర మీ ఇష్టం అండి, వేసుకున్నా కూడా ఎక్కువ వేసుకున్నా కూడా మంచి టేస్టే వస్తుంది. కొద్దిగా జీరా, కొద్దిగా సాల్ట్, కొంచెం అల్లం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పట్టుకున్న తర్వాత ఒక చిన్న కడాయిలో ఆయిల్ పోసుకొని ఇందులో కొద్దిగా జీరా, ఆవాలు, ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పల్లి చట్నీ ఉంటుంది కదా, దాన్ని ఇందులో పోసేసుకుంటే చట్నీ రెడీ. అంతే అండి, ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు. చాలా ఈజీ, అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. భలే టేస్ట్ ఉంటుంది, హోటల్లో కన్నా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. Thank you.